Thirupathi జిల్లా నాయుడుపేట పరిధిలో వైసిపి నాయకులు ప్రచారం చేశారు. ప్రచారంలో Nenumbaka Lakshminarayana Reddy, మూడో వార్డు కౌన్సిలర్ రాయపు సరిత, రాయపు శేఖర్, పేర్నాటి సాగర్ భాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాతే పాలనలో అభివృద్ధి జరిగిందన్నారు. TDP కి ఓటేస్తే పథకాలు దూరమవుతాయని చెప్పారు.
మున్సిపాలిటీ మూడవ వార్డు పరిధిలో గల ఎన్ఎస్ఆర్ కాలనీ ప్రచారం చేయడం జరిగింది. జనాలందరూ జగనన్నని వెంట ఉంటానని, మేము ఆశీర్వదిస్తామని అందరూ తోడుగా మాతో కూడా నడవడం జరిగింది. జగనన్న పాలనలో పనిచేయడం నాకు గర్వకారణంగా ఉంది.
ప్రచారం నిర్వహించారు. ఆ ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కరూ వాళ్ళు నిండు మనసుతో పరిపూర్ణమైన ఆశీస్సులతో మేము జగనన్న వెంట ఉన్నాము అని చెప్పి వాళ్ళు చెప్పే మాటలు చూస్తే జగనన్న వాళ్ళ హృదయాల్లో ఎంత స్థానం సంపాదించాడో నాకే ఆశ్చర్యం. ఎన్నో రాజకీయ ప్రచారాల్లో చూసాం. ముప్పై నలభై సంవత్సరాల నా రాజకీయ దీంట్లో, అంటే నేను ఇరవై రెండో సంవత్సరం నుంచి రాజకీయ దీంట్లో ఉన్నాను. ఇటువంటి ఆదరణ నేను ఎప్పుడు ఎక్కడా చూడలేదు. నాకే చాలా గర్వకారణంగా ఉంది. ఇలాంటి నాయకు నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మేమంతా పనిచేసేదానికి చాలా గర్వపడుతున్నాం. అదేవిధంగా ఈరోజు జరుగుతున్న రాజకీయ పరిణామాలన్నీ మీకు తెలుసు. అబద్ధం చాలా ఆర్భాటంగా ఉంటుంది, నిజం నిశ్శబ్దంగా ప్రయాణం చేస్తుంది. అలాంటి అబద్ధపు ఆర్భా ఆర్భాటాలే, అగ్రవర్ణాలు ఆర్భాటమే తెలుగుదేశం యొక్క ఆనందంలో ఉన్నారు. కానీ నిరుపేదల నిజం జగన్మోహన్ రెడ్డి పక్క.